అందరికీ నమస్కారం. సంవత్సరానికి ఒక్కసారి, కేవలం ఒక్కసారి మాత్రమే తెరుచుకునే ఒక స్వర్గ ద్వారం గురించి ఎప్పుడైనా విన్నారా? అవును, ఆ ఒక్క రోజు గనక దర్శనం చేసుకుంటే చాలు, నేరుగా మోక్షం దొరుకుతుందని అంటారు. అదొక ప్రగాఢమైన నమ్మకం. అసలు ఏంటా ద్వారం? దాని వెనకున్న అసలు కథేంటి? పదండి, ఈరోజు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. సరే, ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. చాలా వెనక్కి. ఏకంగా సృష్టి మొదలైనప్పటికీ అక్కడ జరిగిన ఒక అద్భుతమైన పురాణగాథలోనే దీనికి సమాధానం దాగుంది. ఆ కథేంటో తెలుస్తేనే ఈ దర్శనానికి ఎందుకింత ప్రాముఖ్యత అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. సో ముందుగా పురాణ గాథ, ఈ ఆచారం వెనుకున్న అసలు కథ ఏంటో చూద్దాం.
ఈ కథ ఎప్పుడు మొదలైందంటే అసలు సృష్టే ఇంకా జరగనప్పుడు. ఒక్కసారి ఊహించుకోండి, అంతా నీరు, కేవలం నీరు. ఆ పాల సముద్రం మధ్యలో ఆదిశేషుడిపైన శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నారు. యోగనిద్ర అంటే ఒక రకమైన దివ్యమైన ధ్యానస్థితి అనమాట. అంతా ప్రశాంతం, నిశ్శబ్దం.
అయితే ఆ ప్రశాంతత ఎంతోసేపు నిలవలేదు. సరిగ్గా యోగనిద్ర సమయంలోనే విష్ణుమూర్తి చెవిగులిమి నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చారు. వాళ్ల పేర్లే మధు మరియు కైటభ. పుట్టుకతోనే వాళ్లకి అపారమైన శక్తి, దానికి మించిన అహంకారం.
ఇక వాళ్ల బలాన్ని చూపించుకోవాలి కదా. అందుకే అప్పుడప్పుడే సృష్టికార్యం మొదలుపెడుతున్న బ్రహ్మదేవుడి మీద పడ్డారు. ఆయన్ని భయపెట్టి సృష్టి జరగకుండా అడ్డుకోవడం మొదలుపెట్టారు.
పాపం బ్రహ్మదేవుడికి అర్థమైపోయింది, ఈ రాక్షసుల ముందు తన శక్తి సరిపోదని. ఇంక వేరే దారిలేక సృష్టిని కాపాడమంటూ యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తిని ప్రార్థించడం మొదలుపెట్టారు. చూడండి, ఇప్పుడు మొత్తం విశ్వం యొక్క భవిష్యత్తు విష్ణుమూర్తి చేతుల్లో పడింది.
బ్రహ్మ ప్రార్థనలు ఫలించాయి. విష్ణువు నిద్రలేచారు. వెంటనే ఆ రాక్షసులతో యుద్ధం మొదలుపెట్టారు. కాని ఆ యుద్ధం ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా వెయ్యి సంవత్సరాలు జరిగిందట. అయినా ఎవరు గెలుస్తున్నారో ఎవరు ఓడుతున్నారో తేలట్లేదు. అప్పుడే విష్ణుమూర్తికి ఒక ఆలోచన వచ్చింది. కేవలం బలంతో కాదు, కాస్త తెలివి కూడా వాడాలి అని నిర్ణయించుకున్నారు. ఒక మాస్టర్ ప్లాన్ వేశారు.
వెంటనే విష్ణువు యుద్ధం ఆపేసి ఆ మధుకైటభులతో ఇలా అన్నారు: అబ్బబ్బా, మీ పరాక్రమానికి నేను నిజంగా ముగ్ధుడయ్యాను. మీ శక్తి అమోఘం. అందుకే మీకేదైనా వరమివ్వాలనుకుంటున్నాను, కోరుకోండి. చూసారా ప్లాన్? వాళ్ల అహంకారాన్ని టార్గెట్ చేయడమే ఆయన అస్సలు వ్యూహం.
ఇక ఆ పొగడ్తలకు రాక్షసులు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. గర్వంతో కళ్ళు మూసుకుపోయి, ఓహో, నువ్వా మాకు వరమిచ్చేది? మేమే నీకు వరమిస్తాం, ఏం కావాలో అడుగు అని రివర్స్లో అన్నారు. అంతే, ఆ ఒక్క మాటతో వాళ్ల కథకు ముగింపు రాసుకున్నారు.
ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. విష్ణువు వెంటనే ఆ అవకాశాన్ని వాడుకుని, అలాగా, అయితే సరే, మీరు నా చేతిలో చనిపోవాలి, ఇదే నాకు కావలసిన వరం అని అడిగేశారు. ఇప్పుడు చూడండి, ఆ రాక్షసులు వాళ్ల మాటలకే కట్టుబడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. తామ ట్రాప్లో తామే పడ్డామని వాళ్ళకి అర్థమైపోయింది. అయినా మాట తప్పలేరు కదా, అందుకే వాళ్ళు కూడా తెలివిగా ఒక కండిషన్ పెట్టారు. అప్పట్లో ప్రపంచమంతా నీళ్లతోనే నిండి ఉంది. సో వాళ్ళు, సరే, కాని ఒక్క షరతు, నీళ్లు లేని చోట మమ్మల్ని చంపు అన్నారు. అసలు నీళ్లు లేని చోటే లేదు, సో చంపడం అసాధ్యం. ఇది వాళ్ల ప్లాన్. కాని వాళ్లు తలపడింది సాక్షాత్తూ మహావిష్ణువుతో గదా. ఆయన లీల ముందు ఇవన్నీ ఎంత? ఆయన తన శరీరాన్ని అనంతంగా పెంచేసి తన తొడలనే నీటిపైన ఒక పొడినేలలాగా సృష్టించారు. ఇంకేముంది, ఆ నీళ్లు లేని ప్రదేశంలో తన సుదర్శన చక్రంతో ఇద్దర్నీ సంహరించారు. చనిపోయే ముందు ఆ రాక్షసులకు తమ తప్పు తెలిసొచ్చింది. పశ్చాత్తాపంతో వాళ్ళు విష్ణువును ఒక గొప్ప వరం అడిగారు. స్వామీ, మమ్మల్ని క్షమించు, మేము ఎప్పటికీ నీ వైకుంఠద్వారానికి కాపలాదారులుగా ఉండాలి. అంతేకాదు, సరిగ్గా ఈ రోజున ఎవరైతే ఈ ద్వారం గుండా వచ్చి నిన్ను చూస్తారో వాళ్ళందరికీ నీ వైకుంఠం చేరే భాగ్యం కలిగించు అని వేడుకున్నారు. చూశారా, ఆ రాక్షసులు కోరిన చివరి వరమే ఈ ఉత్తరద్వార దర్శనం వెనకున్న అసలు కథ. అందుకే భూమిమీదున్న విష్ణు ఆలయాలలో ఉత్తరం వైపు ఉండే ద్వారాన్ని వైకుంఠానికి ప్రవేశద్వారంగా భావిస్తారు. ఆ మధుకైటభులే జయవిజయుల రూపంలో ఆ ద్వారానికి ఇప్పటికీ కాపలాగా ఉంటారని మన నమ్మకం. సరే, కథ బాగుంది, మరి దీని ఆచరణలో ఎలా పాటిస్తారు? ఈ దర్శనం వెనకున్న క్రతువు ఏంటో ఇప్పుడు చూద్దాం. మధుకైటభులు విష్ణుమూర్తి చేతిలో ఓడిపోయి ఆ గొప్ప వరాన్ని పొందిన ఆ పవిత్రమైన రోజునే మనం వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాం. అందుకే సరిగ్గా ఈ రోజునే చేసుకునే ఉత్తరద్వార దర్శనానికి అంత ప్రాముఖ్యత అన్నమాట. ఈ పవిత్రమైన రోజున భక్తులు చాలా నియమనిష్టలతో ఉంటారు. ముందుగా ఉపవాసముండి శరీరాన్ని, మనసుని శుద్ధి చేసుకుంటారు. రాత్రంతా నిద్రపోకుండా జాగరణ చేస్తూ భగవంతుడిని స్మరించుకుంటూ గడుపుతారు. ఇక తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని ఆ ప్రత్యేకంగా తెరిచిన ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఓకే, ఇదంతా చేస్తే వచ్చే ఫలితం ఏంటి? అదే మోక్షానికి మార్గం. ఆలోచించండి, సంవత్సరంలో కేవలం ఒక్కరోజు. అవును, ఆ ఒక్కరోజు మాత్రమే ఆ స్వర్గద్వారాలు అందరికోసం తెరుచుకుని ఉంటాయని ఒక బలమైన నమ్మకం. ఇది భక్తులకు దొరికే ఒక అద్భుతమైన, అపురూపమైన అవకాశం. అసలు విషయానికొస్తే, ఈ దర్శనం వల్ల కలిగే ప్రయోజనమేంటంటే, వైకుంఠ ఏకాదశి నాడు ఆ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం వల్ల మనం తెలిసి చేసిన పాపాలైనా తెలియక చేసినవైనా అన్నీ తొలగిపోయి చివరికి మోక్షం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
అసలు మోక్షమంటే ఏంటి? అంటే స్వర్గానికి వెళ్లడమా? కాదు. మళ్లీ మళ్లీ పుట్టడం, చనిపోవడం అనే ఈ సైకిలుంది కదా, ఈ జనన మరణ చక్రం నుంచి శాశ్వతంగా బయటపడటమే మోక్షం. మన హిందూ ధర్మంలో అంతిమ లక్ష్యం, మానవ జీవితానికి అసలైన పరమార్థం కూడా ఇదే.
చూడండి, యుగాలు మారాయి, తరాలు గడిచాయి. అయినా సరే ఈ ఆచారం మాత్రం ఇప్పటికీ కోట్లాది మంది విశ్వాసానికి కేంద్రంగా ఉంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మోక్షం కోసం, ఆ విముక్తి కోసం మనిషి చేసే అన్వేషణకు అంతం లేదని. తరతరాలుగా ఇంతమందిని నడిపిస్తున్న ఈ నమ్మకం వెనక ఉన్న శక్తి ఎంత గొప్పదో కదా!